Hi friends, welcome back to my channel. ఇప్పుడు దేశంలో ఒక కొత్త ఆట మొదలైంది. ఆ ఆట పేరు రిజర్వేషన్ తొలగించాలి. విద్యా ఉద్యోగాల్లో ఉన్న రిజర్వేషన్ తొలగించాలని సోషల్ మీడియా వేదికగా కొంతమంది డిబేట్లు పెడుతూ, గొంతులు చించుకుంటూ, చాప కింద నీరులా కొంతమంది యువతను, చదువుకున్న యువతను రెచ్చగొడుతున్నారు. కొన్ని వేల సంవత్సరాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వారిని సమానంగా చూడలేదు ఈ సమాజం. ఎవరికి పాఠశాలలో అడుగుపెట్టే హక్కు కూడా లేదు. అంతెందుకు, ఆ ఊరి చెరువులో కానీ బావిలో కానీ మంచినీరు తాగే హక్కు కూడా లేదు. ఈరోజు దళితులు, బీసీలు, గిరిజనులు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, గౌరవప్రదమైన జీవితం గడుపుతున్నారంటే అది కేవలం రాజ్యాంగంలో కల్పించినటువంటి రాజ్యాంగ రిజర్వేషన్ హక్కు. కానీ ఈ రిజర్వేషన్ వల్ల అందరూ లాభం పొందారంటే లేదని చెప్పాలి. ఒకసారి దళిత వాళ్ళలోకి, గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళి చూడండి, ఎంత దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారో అక్కడ యువత. చాలామంది యువత డిగ్రీలు, పీజీలు పూర్తి చేసి సరైన ఉద్యోగాలు లేక దిక్కుతోచని స్థితిలో, గతి లేక పది పదిహేను వేల రూపాయలకి ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ జీతాలు సరిపోక కొంతమంది అయితే రోజువారీ కూలి పనికి కూడా వెళ్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ కలిపి దేశ జనాభాలో అరవై శాతం వరకు ఉంటే ఉన్నత ప్రభుత్వ ఉద్యోగాల్లో కేవలం ముప్పై శాతం మాత్రమే ఉద్యోగస్తులు ఉన్నారు. అదే ప్రైవేట్ కంపెనీల్లో అయితే టాప్ మేనేజ్మెంట్ ఉద్యోగాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ పేర్లు అసలు కనపడవు. యూనివర్సిటీ ప్రొఫెసర్లు అయితే ఎనభై శాతం వరకు ఉన్నత కులాల వారే ఉద్యోగాల్లో ఉన్నారు. రిజర్వేషన్ వల్ల కొద్ది మంది మాత్రమే లబ్ధి పొందారు. చాలామంది యువత గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగులుగానే మిగిలిపోతున్నారు. ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆలోచించాలి, ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. లేకపోతే మన పిల్లల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే కనుక ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఓకే ఫ్రెండ్స్, జై భీమ్, జై భారత్.